Tollywood star hero power star Pawan Kalyan గారు కేవలం సినిమాలే కాకుండా ఈరోజు రాజకీయాల్లో రాణిస్తున్న విషయం విదితమే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ఆయన గెలిచి అత్యున్నత స్థానంలో ఉన్నారు. Janasena తరపున ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని దేశంలో ఏ పార్టీ గెలవలేనంత రికార్డులను సొంతం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అనంతరం ఈరోజు డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్. కేవలం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా ఈరోజు దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా తన పేరును లిఖించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఇతర రాజకీయ నాయకులు స్పందిస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏ మూలన చూసినా, ఏ మూలన విన్నా పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగుతోంది. ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ ఈరోజు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వెనకపడిందంటున్నారు, కానీ పవన్ కళ్యాణ్ ఉన్నంత వరకు అది జరగదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తూనే తెలుగు ఇండస్ట్రీలో సినిమాల్ని కంప్లీట్ చేసినవి కంప్లీట్ చేసే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఓజీ సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నారు. దీని తర్వాత హరిహర వీరమల్లు, వస్తాద్ భగత్ సినిమాలను కంప్లీట్ చేయనున్నారు ఈ టాలీవుడ్ స్టార్ హీరో.